Hi friends, నేను మీ Rajeshwari. Welcome back to our channel. ముందుగా మీ అందరికీ Ugadi పండుగ శుభాకాంక్షలండి. ఈ వీడియో చూసే వాళ్ళందరూ ఆనందంగా, ఆరోగ్యంగా ఎప్పటికీ బాగుండాలని కోరుకుంటూ ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. అదే ఏమిటంటే, ఈ 2025 సంవత్సరంలో Ugadi ఎప్పుడు వచ్చింది, అలాగే ఈ Ugadi కి తెలుగునామ సంవత్సరం పేరేంటి, ఈ సంవత్సరము ఏమి పేరు వచ్చింది తెలుగునామ సంవత్సరం, అలాగే పాడ్యమి తిథి ఎప్పుడు మొదలవుతుంది, ఎప్పుడు ముగుస్తుంది అనేది తెలుసుకుందామండి. ఈ వీడియో చూడబోయే ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి మీ అందరికీ. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల ఈ ఛానల్ను మరికొంచెం ముందుకు తీసుకువెళ్ళిన వాళ్ళు అవుతారు. ఇంకా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ బంధువులకి, రిలేటివ్స్కి, అలాగే ఫ్రెండ్స్కి అందరికీ షేర్ చేస్తారని ఆశిస్తూ ఈ Ugadi గురించి తెలుసుకుందామండి. తెలుగువారికి ప్రత్యేకంగా జరుపుకునే ప్రధాన పండుగలలో అగ్రస్థానం ఉందని చెప్పుకోవచ్చండి Ugadi. ఎందుకంటే నూతన సంవత్సరం ప్రారంభమవుతుంది మనకి ఈ రోజు నుండి నూతన సంవత్సరం ప్రారంభమవుతుంది. ఇక మనకి ప్రతి సంవత్సరం కూడా చైత్రమాసం శుక్లపక్షం పాడ్యమి తిథి నాడు తెలుగు నూతన సంవత్సరం ప్రారంభమవుతుంది. మరి ఈ ఏడాది Ugadi ఎప్పుడు వచ్చిందో తెలుసుకుందామా? దానికన్నా ముందు పాడ్యమి తిథి ఎప్పుడు మొదలైందో తెలుసుకుందామండి. పాడ్యమి తిథి ప్రారంభ సమయం వచ్చేసి 2025 సంవత్సరం మార్చి 29 శనివారం సాయంత్రం 4:28 నుండి ప్రారంభమై మార్చి 30 ఆదివారం మధ్యాహ్నం 12:49 వరకు పాడ్యమి తిథి ఉందండి. ఈ 12:49 పాడ్యమి తిథి ముగుస్తుంది. మరి మనం Ugadi పండుగ ఎప్పుడు జరుపుకోవాలంటే 2025 సంవత్సరం మార్చి 30వ తారీఖు ఆదివారం మనకి Ugadi పండుగ జరుపుకోవాలండి. మరి మనకు ఈరోజు ఈసారి తెలుగునామ సంవత్సరం వచ్చేసి శ్రీ విశ్వావసునామ సంవత్సరం అండి. ఈ శ్రీ విశ్వావసునామ సంవత్సరం అందరికీ కలిసి రావాలని కోరుకుంటూ ఇంతటితో ఈ వీడియోని ముగిస్తున్నానండి. ఈ వీడియో నచ్చితే మర్చిపోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మరొక వీడియోలో కలుసుకుందాం.